రోడ్డు ఎక్కిన తర్వాతే గ్రామంలోకి వెళ్ళి ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ జరగటం అనేది చరిత్రలో జరగని కార్యక్రమం. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో చాలా స్పష్టంగా కరేడు రైతాంగం హైవే మీదకి వచ్చి రోడ్డును దిగ్బంధనం చేయటం ద్వారా ప్రభుత్వం దిగొచ్చి అభిప్రాయ సేకరణ చేయటం జరిగింది. అక్కడ గ్రామ సభలో స్పష్టంగా అందరూ కూడా తీర్మానం చేసి మాకు ఈ భూసేకరణ వద్దని చెప్పడం జరిగింది. కానీ చంద్రబాబు, లోకేష్ పాదయాత్రలో ఏం చెప్పారండి? జగన్ ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తామని చెప్పి జగన్ ఇచ్చిన దాన్ని ప్రాంతాన్ని కూడా మార్చి ఈరోజు సుక్షేత్రమైన మూడు పంటలు పండే ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాల భూముల్ని కరేడు ప్రాంతంలో ఈరోజు ఇండోసోల్ కంపెనీకి ఇవ్వటం వెనకాల ఇండోసోల్ కంపెనీ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో నలభై వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వానికి ఇచ్చింది. కాబట్టి నిస్సిగ్గుగా ఆ భూముల్ని కట్టబెట్టడానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ రోజున అక్కడ ప్రజల మీద అనేక అక్రమ కేసులు పెట్టి నిర్బంధాల ద్వారా ప్రజా ఉద్యమాన్ని నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు. ఈ అణిచివేత ఏదైతే ఉందో ప్రతిఘటనకు దారితీస్తుంది. ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈ రోజు కర్ణాటకలో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఎకరాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తే దాదాపుగా పంతొమ్మిది వందల పదిహేడు వందల డెబ్బై ఏడు ఎకరాల కోసమని వాళ్ళు పంతొమ్మిది వందల రోజుల పైగా దీక్ష చేసి అక్కడ రద్దు చేయడం జరిగింది. కరేడు రైతాంగానికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఈ రోజున మద్దతు ఇవ్వడం జరుగుతుంది. పది వామపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజున చలో కరేడు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నాడో నువ్వు భూ బ్యాంకులు కాదు, బలవంత భూసేకరణకి పెద్ద పెద్ద కార్పొరేట్లకి, రాజారామన్ చెప్తున్నాడు, పెద్ద పెద్ద కార్పొరేట్లకి తొంభై తొమ్మిది పైసలకి యాభై సంవత్సరాలకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకి ఇచ్చే అధికారం నీకు ఎక్కడ ప్రశ్నిస్తున్నావు? నీకు కేవలం ఐదు ఐదు సంవత్సరాలు మాత్రమే నీకు అధికారం ఇచ్చారు తప్పితే వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు భూములు తాకట్టు పెట్టడానికి నీకు ఎటువంటి అధికారం లేదు. బలవంత భూసేకరణని నువ్వు విరమించుకునే వరకు కూడా ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నాను. నా పేరు డిఆర్నాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి.
కరేడులో పదిహేడు వేల జనాభా కలిగి పన్నెండు వేల ఎకరాలు కలిగిన పచ్చటి పొలాలను ఈరోజు కార్పొరేట్ కంపెనీలకి అప్పచెప్పడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టి ప్రజల్ని ప్రలోభాలతో మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఒకవైపు ప్రజలు మాకు ఇష్టం లేదు భూములు ఇవ్వడం, మా ప్రాణాలైనా ఇస్తామని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తామంటే పోరాడుతున్న ప్రజల్ని అణిచివేయడానికి అక్రమ అరెస్టులతో వాళ్ళకు పోరాటం వాళ్ళ పోరాటానికి మద్దతిస్తున్న వామపక్షాల కార్యకర్తల్ని, నాయకుల్ని ఈరోజు అణచివేతకి గురి చేస్తూ ఉద్యమాన్ని అణచివేయడాన్ని సిపిఐఎంఎల్ వామపక్షాలు ఖండిస్తున్నాయి.